మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి యాక్ట్ 30 ఆఫ్ 2003ని, అంటే గైడ్లైన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేసినటువంటి గైడ్లైన్స్ను ఒక్కొక్కసారి ఒక డిపార్ట్మెంట్కు అప్లై చేస్తూ ఉంది. రీసెంట్గా నిన్ననే Directorate of Public Health and Family Welfare ఉద్యోగులకు సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు, ఎంపీహెచ్ఏ మేల్స్ వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళకందరికీ వర్తింప చేస్తూ ఒక సర్క్యులర్ను రిలీజ్ చేయడం జరిగింది. My dear friends, ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఒకటేంటంటే చాలామంది ఈ వీడియోను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 10,000 మంది, 15,000 మంది, 20,000 మంది వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇక్కడ చూడండి, Directorate of Public Health and Family వెల్ఫేర్కు సంబంధించి ఒక సర్క్యులర్ అనేది వచ్చింది. RC number 2301686 E4 section 2023 22/12/2023, అంటే నిన్ననే సర్క్యులర్ అనేది రావడం జరిగింది. Directorate of Public Health and Family వెల్ఫేర్లో పనిచేస్తున్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు, ఎంపీహెచ్ఏ మేల్స్ వీళ్ళందరికీ వర్తింపచేస్తూ సర్క్యులర్ను జారీ చేయడం జరిగింది. సబ్జెక్ట్లో ఏమని ఇచ్చారు? Directorate of Public Health and Family Welfare ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి గైడ్లైన్స్ని అప్లై చేస్తున్నాము అని సబ్జెక్ట్లో ఇవ్వడం జరిగింది. రెఫరెన్స్లో రెండు రెఫరెన్స్లు ఇచ్చారు. మొట్టమొదటిది ఏంటి? GOMS number 114, contract ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ తెచ్చినటువంటి జీవో. రెండో రెఫరెన్స్లు ఏంటి? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ 2099702 అది కూడా ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళకి ఖచ్చితంగా జూన్ 2, 2014 లోపల జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయండి అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి సర్క్యులర్ అనేది రావడం జరిగింది. దీంతో DP&FWకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులంతా ఆనందోత్సాహాలను వెలిబుచ్చుతూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకు కొన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేయండి అని ఇవ్వడం జరిగింది. ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే మొట్టమొదటిది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే SSC 10th class marks మెమోలో కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. కొంతమందికి ఇది 10th class లేనటువంటి వాళ్ళు, వేరే కోర్సులు చేసినటువంటి వాళ్ళు, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదివినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ, ఆర్డీఓ నుంచి కానీ, ఎంఆర్ఓ నుంచి కానీ, లేటెస్ట్గా ఇప్పుడు సచివాలయంలో ఇస్తున్నారు కాబట్టి సచివాలయం నుంచి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అతి ముఖ్యమైనది initial appointment order, very very important. అంటే ఇనిషియల్ అపాయింట్మెంట్ ఏ విధంగా జరిగింది, ఈ అపాయింట్మెంట్లో నీకు ఎంత శాలరీ ఇచ్చారు, కాంట్రాక్ట్ బేసిస్ ఉందా లేదా అన్నటువంటిది ఇనిషియల్ అపాయింట్మెంట్లో తెలుస్తుంది. తర్వాత మూడోది CFMS ID, comprehensive financial management system. Salaries ఇచ్చేది CFMS నుంచి. CFMS ID మనకు ఖచ్చితంగా ఉండాలి. ఆ ఐడిని కూడా మనం ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది.
అదేవిధంగా పోస్ట్ ఏదైతే మీరు పనిచేస్తున్నారో, కాంట్రాక్ట్ పోస్ట్లో పనిచేస్తున్నారు కదా, ఆ పోస్ట్ ఏ జీవో ద్వారా శాంక్షన్ అయింది, ఆ జీవో ఖచ్చితంగా ఉండాలండి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ మనము 10th class నుంచి ఇంటర్మీడియట్ మొత్తం మీకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ అంటే at the time of appointment notification ప్రకారము మీకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఆ క్వాలిఫికేషన్స్ అన్నిటినీ ప్రొడ్యూస్ చేయాలండి. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్, దీన్నే క్యాస్ట్ సర్టిఫికేట్ అంటాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు మాత్రమే, ఓసీ వాళ్ళకు అవసరం లేదు. ఇక్కడ ఏం చేశాడు, షెడ్యూల్ ఇచ్చాడు. కొంతమంది ఆఫీసర్ను అసైన్ చేసి ఈ షెడ్యూల్ ప్రకారం రెండు రెండు జిల్లాలకు శ్రీకాకుళం, విజయనగరం 28వ తారీఖు ఇచ్చారు. విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి వాళ్ళకి 29వ తారీఖు ఇచ్చారు. వెస్ట్ గోదావరి, కృష్ణా వాళ్ళకు జనవరి 2వ తారీఖు, గుంటూరు, ప్రకాశం డిస్టిక్ వాళ్ళకు 3వ తారీఖు, నెల్లూరు, చిత్తూరు వాళ్ళకు 4వ తారీఖు, కడప, కర్నూలు, అనంతపురం వాళ్ళకి 5వ తారీఖు. అంటే డిసెంబర్ 28 నుంచి స్టార్ట్ అయ్యి జనవరి 5వ తారీఖు వరకు ఈ వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తారు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ను వెరిఫై చేస్తారు. ఈ విధంగా వెరిఫై చేసినటువంటి వాటిని అన్నింటినీ తీసుకొని డిఎంహెచ్ఓ ఆఫీస్లోకి వెళ్తారు. ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుంటారు. అప్లోడ్ చేసిన తర్వాత 4 లెవెల్స్లో ఈ అప్లికేషన్ అనేది రీచ్ అవుతుంది. మీకు తెలుసు ఆల్రెడీ 4 లెవెల్స్ ఉన్నాయి. ఈ 4 లెవెల్స్లో మొట్టమొదటిది ఏంటి, హెచ్ఓడిస్. డిఎంహెచ్ఓనే హెచ్ఓడి అవుతారు. డిఎంహెచ్ఓ నుండి సెక్రటరియట్కి పోతుంది, సెక్రటరియట్ నుంచి డిటిఏకి పోతుంది, డిటిఏ నుంచి ఫైనాన్స్కి వెళ్తుంది. ఇక్కడ డిఎంహెచ్ఓ నుంచి అంటే హెచ్ఓడి ఎవరైతే ఉన్నారో డిఎంహెచ్ఓ నుంచి వెళ్ళినటువంటి అప్లికేషన్ను ఇనిషియల్ అప్లికేషన్ అంటారు. ఈ ఇనిషియల్ అప్లికేషన్ ఫైనల్ అప్లికేషన్గా సెక్రటేరియట్కి వెళ్ళిన తర్వాత చేంజ్ అవుతుంది. ఈ ఫైనల్ అప్లికేషను డిటిఏ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఈ విధంగా వెళ్ళి ఫైనల్గా అది పాస్ అవుతుంది. ఈ అప్లికేషన్ పాస్ కావాలి అంటే రిమార్క్స్ ఏమీ ఉండరాదు. అంటే ఇక్కడ చూడండి, ఇనిషియల్ అపాయింట్మెంట్ ఏ విధంగా జరిగింది, అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా లేదా, ఇక్కడ పోస్ట్ అనేది ఏ జీవో ప్రకారం శాంక్షన్ అయింది, రూల్ ఆఫ్ రిజర్వేషను, రోస్టరు అన్నీ పాటించారా, ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక అప్లికేషన్లో ఏం రిమార్క్స్ ఉండవు, వెంటనే పాస్ అయిపోతుంది. వెంటనే రెగ్యులరైజేషన్ ఆర్డర్ కూడా ఇచ్చేస్తారు. అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. సంక్రాంతి కానుకగా మీకు ఆర్డర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.